జబర్దస్త్లో ఉంటున్న కమీడియన్స్లో సన్నీ గారు ఒకరు. సుడిగాలి సుధీర్ టీంలో తన కామెడీతో ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు సన్నీ. తన కామెడీ పంచులతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్లో విషాదం ఉన్న విషయం చాలా మందికి తెలియదు. సన్నీ ఎప్పుడూ తాగుబోతు క్యారెక్టర్లే చేస్తుంటాడు. కానీ అతని లైఫ్లో ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నప్పటికీ కూడా ఓ అమ్మాయి కోసం లైఫ్ని వదిలేసుకున్నాడట మన సన్నీ గారు. ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ లైఫ్ను వదిలేశాడు. ప్రేమించిన అమ్మాయి మోసం చేయడంతో ప్రేమ పెళ్లిపై నమ్మకం కోల్పోయి ఇప్పటికీ సింగిల్ గానే ఉంటున్నట్టు చెప్పుకొచ్చాడు. ఓ ఎపిసోడ్ లో యాంకర్ రష్మి మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి, ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడిగిందట సన్నీ గారిని. ఓ అమ్మాయిని ప్రేమించా, 8 ఏళ్ళు ఇద్దరం ప్రేమించుకున్నాం, కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసి వేరే గవర్నమెంట్ జాబ్ ఉన్నోని పెళ్లి చేసుకుంది. ఇక ఈ విషయంపై రాంప్రసాద్ గారు మాట్లాడుతూ సన్నీ మంచి కోటీశ్వరుడు, బోల్డ్ అని డబ్బులున్నాయి, కానీ సన్నీకి లవ్ ఫెయిల్ అవ్వడంతో పెళ్లి చేసుకోలేదు. సన్నీ వాళ్ళ అన్న మరియు వదినలు ఇద్దరు పెద్ద డాక్టర్స్, వాళ్ళకి చాలా ఆస్తి ఉంది, అయినా వాడు వాళ్ళ ఇంట్లో ఉండడు, మా రూమ్స్ కి వచ్చి తాగి పడుకుంటాడు అంటూ ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక దీంతో నెటిజన్స్ ఎమోషనల్ గా కామెంట్స్ చేస్తున్నారు. ఇన్ని రోజులు వయసు అయిపోయి తాగుబోతు అనుకున్నాం, కానీ ఇంత బాధ ఉందా అన్నా నీలో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. నిజంగానే ప్రేమ ఎప్పుడు నిజాయితీగా ప్రేమించిన వారిని మోసం చేస్తూనే ఉంటుంది అనిపిస్తుంది ఈ విషయం తెలిసాక.